హలో అండి, welcome to my channel. ఈ రోజు వీడియోలో మన తెలుగు వాళ్ళు ఎక్కువగా చేసుకునే వంటకాలలో ఒక్కటైన ఈ కోవా కజ్జికాయల్ని చేసి చూపించబోతున్నానండి. ఈ స్వీట్ రెసిపీని చేసుకోవడానికి పిండి గాని, నూనె, నెయ్యి వంటి ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. అలాగే కేవలం పాలు, బెల్లం, కొబ్బరి వాటితోటి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం బాగా ముదిరిన రెండు కొబ్బరి ముక్కల్ని తీసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసి మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, అలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి వన్ కప్పు దాకా అయిందండి. వన్ కప్ కొబ్బరికి హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. ఇలా బెల్లం కొబ్బరి రెండు వేసేసుకున్నాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచి బెల్లం అంతా కరిగే వరకు కలుపుకోవాలి. ఈ బెల్లం ఇలా పూర్తిగా కరిగాక ఒకసారి టేస్ట్ చూసుకొని స్వీట్ సరిపోకపోతే కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండగా కొద్దిగా కొబ్బరిని చేత్తో పట్టుకొని ఉండలా చేసి చూస్తే ఇలా ముద్దలా అవుతుందండి. ఈ పాకం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా యాలకులు అలాగే కొద్దిగా బాదం పప్పును వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాకాన్ని కడాయిలోనే ఉంచకుండా వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలండి. ఒకవేళ మీరు కడాయిలోనే ఉంచితే వేడికి కొంచెం కొబ్బరి అనేది మాడిపోతుందండి. ఈ కొబ్బరి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు హ్యాండ్ మీద కొద్దిగా ఆయిల్ గ్రీజ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలండి. ఇదే విధంగా అన్నిటిని చేసేసుకున్నాక ఇవి ఆరకుండా ఉండడానికి వీటి మీద ఇలా క్యాప్తో కవర్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి కానీ లేదా నాన్ స్టిక్ కడాయి కానీ పెట్టుకొని ఒక లీటర్ వరకు వెన్న తీయని నీళ్లు పోయనటువంటి పాలను పోసుకోవాలండి. ఈ పాలని హై ఫ్లేమ్లోనే కోవాలా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలండి. ఈ పాలు అడుగు మాడకుండా గరిటెతోనే ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ పాలు కోవాలా రెడీ అవ్వడానికి ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల వరకు టైం పడుతుందండి. కొంచెం టైం పట్టినా సరే ఈ పాలని ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత కోవా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. ఇలా పాలనేవి చిక్కపడ్డాక ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసుకోవాలి. ఆల్రెడీ కొబ్బరి ఉండల్లో స్వీట్ అనేది వేసుకున్నాం కాబట్టి కోవాలో తక్కువగా వేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండగా కోవా అనేది ఈ విధంగా దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి, ఇలా అడుగు అంటుకోకుండా వచ్చినట్టయితే కోవా అయితే రెడీ అయినట్టేనండి. ఇప్పుడు ఈ కోవాని వేరే ప్లేట్లోకి వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేత్తో ఒత్తుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండగా కోవాలో నుంచి నెయ్యి సపరేట్ అయ్యి ఇలా సాఫ్ట్ ముద్దలా అవుతుంది. ఒకవేళ కోవా మీరు సరిగ్గా కలుపుకోకపోతే లడ్డూలా చుట్టుకునేటప్పుడు పగుళ్ళు వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇలా కోవాను కొద్దిగా తీసుకొని రౌండ్గా చేసుకున్నాక ఇలా మధ్యలో రెండు సార్లు ఒత్తుకోవాలి. ఒకవేళ మీకు ఇలా బాల్ చేస్తున్నప్పుడు బాల్స్ పగుళ్ళు వస్తే కొద్దిగా వేడి పాలను పోసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి ఉండల్ని ఇలా మధ్యలో పెట్టుకున్నాక ఇలా క్లోజ్ చేసుకొని బాల్స్లా రౌండ్గా చేసుకోవాలండి. కోవా గట్టిగా అయి పాలు పోసుకున్నాక ఒకవేళ కోవా లూజ్గా అయితే కొద్దిగా మిల్క్ పౌడర్ని కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీగా ఉండే kova kajjikayalu అయితే రెడీ అయినాయి. అలాగే మీకెలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.